అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో బెల్లం అరిసెలు. ఇది నేను రెండు కిలోల బియ్యంతోని చూపిస్తున్నాను. మీరు ఈ కొలతలతో ఈ విధంగా చేయండి, కొత్తగా చేసినా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. అలాగే కిలోల వైజ్గా కొలతలు చూపిస్తున్నాను, అలాగే గ్లాసుల వైజ్గా కూడా చూపిస్తున్నానండి. రెండు విధాలుగా చేసి చూపిస్తున్నాను, రెండు విధాలుగా మీకు కొలతలు చూపిస్తున్నాను. కొత్తగా చేసే వాళ్ళకు కూడా చక్కగా అర్థమయ్యే విధంగా చూపిస్తున్నాను. ఈ విధంగా ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే అస్సలు పాడైపోయే ఛాన్సే ఉండదండి. ఖచ్చితంగా చాలా మెత్తగా లోపట పిండి పిండిగా లేకుండా ప్రతి అరిసె కూడా పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఈ విధంగా కంపల్సరీ ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక బౌల్లో ఒక ఎనిమిది గ్లాసుల రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. మీరు మామూలు బియ్యం అయినా వాడుకోవచ్చు. నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటాయి ఈ అరిసెలకి. ఇక్కడ నేను ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ తీసుకున్నానండి. ఈ బియ్యము రెండు కేజీలు లేదా ఎనిమిది గ్లాసులు. ఈ గ్లాస్ కొలతలతోని నాకు ఎనిమిది గ్లాసులు వచ్చింది, లేదా రెండు కేజీల బియ్యం అయినా తీసుకోండి. వీటిని చక్కగా కడుక్కోవాలండి. ఒక నాలుగైదు సార్లు కడుక్కున్న తర్వాత ఫుల్గా వాటర్ పోసేసి టెన్ టు ఫిఫ్టీన్ అవర్స్ అయినా నాననివ్వాలి. లేదా వన్ డే నానినా కానీ చాలా మంచిగా వస్తాయండి అరిసెలు. వన్ డే అయితే ఒక టెన్ అవర్స్కి ఒకసారి అలా వాటర్ మార్చుకోవాలి. ఇప్పుడు ఇవి చక్కగా నానిపోయిన తర్వాత ఈ బియ్యాన్ని తీసుకొని ఇలా స్ట్రెయినర్లో వేసుకోవాలి. ఈ వాటర్ అనేది బియ్యం నుండి వెళ్ళిపోవాలండి. ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ బియ్యం అంతా కూడా ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయాలండి. ఇలా స్ట్రెయినర్లో వేసుకున్న తర్వాత బియ్యము ఒక టెన్ మినిట్స్ తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన వేసుకొని ఆరబెట్టాలి. ఇవి ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టవచ్చు, లేదా మామూలుగా అయినా ఆరబెట్టవచ్చు. ఎండకు అస్సలు పెట్టొద్దండి. ఓన్లీ ఇంట్లోనే ఒక టెన్ మినిట్స్ ఆరనివ్వాలి. ఈ బియ్యాన్ని పట్టి చూస్తే ఇలా చెయ్యికి తడి తగలకూడదు, కానీ బియ్యం మాత్రం తడిగానే ఉండాలండి. ఎక్కువగా ఆరకూడదు. ఎక్కువగా ఆరినా కానీ అరిసెలు సరిగా రావు. జస్ట్ కొద్దిగా ఆరితే సరిపోతుంది. Just ten to fifteen minutes సరిపోతుందండి. చూడండి, ఇలా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసి ఇలా డబ్బాలోకి ఎత్తి పెడుతున్నాను. ఈ బియ్యం మాత్రము ఎక్కువగా ఆరనివ్వకండి. ఇప్పుడు అన్ని ఇలా డబ్బాలోకి ఎత్తి పెట్టిన తర్వాత నేను మిల్లు పట్టించుకొచ్చానండి. ఇవి టూ కేజెస్ బియ్యం కాబట్టి మిల్లు పట్టించుకొచ్చాను. ఇలా తడిగా బియ్యం ఉంటే ఇలా చక్కగా మెత్తగా పట్టించాలండి. మిల్లులో బరకగా ఉండొద్దు, చూసుకోవాలి, దగ్గరుండి పట్టించుకోవాలి. ఇంట్లో మిక్సీలో అయినా వేసుకోవచ్చండి. ఇంట్లో మిక్సీలో వేసినా కానీ పిండి అనేది మెత్తగా పట్టుకోవాలి, బరకగా అస్సలు ఉండొద్దు. మెత్తగా ఉంటే అరిసెలు చక్కగా పొంగుతూ చాలా మెత్తగా చాలా బాగా వస్తాయి. పిండిని ఇలా అనేసి క్యాప్ పెట్టేసి మనం పాకం పట్టుకునే వరకు క్యాప్ పెట్టేసి ఆరనివ్వకుండా చూసుకోవాలి. ఇక్కడ నేను బెల్లము వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇది పెద్దదేమో వన్ కేజీది, ఇది చిన్నది హాఫ్ కేజీది. మొత్తం వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకొని ఇలా తురిమి పెట్టాను.
ఇప్పుడు దీన్ని ఈ గ్లాసుల వైజ్గా కూడా కొలతలు చూపిస్తున్నాను. మనం బియ్యము ఎనిమిది గ్లాసులు తీసుకున్నాం కదండి. ఇక్కడ నేను ఆరు గ్లాసుల బెల్లం తీసుకుంటున్నాను. ఓన్లీ నేను అది బెల్లము వన్ అండ్ హాఫ్ కేజీయే తురిమిందే నాకు ఆరు గ్లాసుల బెల్లం అయింది. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. అరిసెలకి బెల్లం ఎప్పుడు ఒక కిలో బియ్యానికి ముప్పావు కిలో బెల్లం తీసుకోవాలి. Seven fifty to eight hundred grams వరకు తీసుకోవచ్చండి, అంతకంటే ఎక్కువ తీసుకోవద్దు. నాకు ఇక్కడ ఇవి ఆరు గ్లాసులు అయిందండి వన్ అండ్ హాఫ్ కేజీ బెల్లానికి. బియ్యం ఏమో రెండు కేజీలు తీసుకున్నాను కదా. చూడండి, కరెక్ట్గా ఆరు గ్లాసుల బెల్లం అయింది. ఇలా ఈ బెల్లాన్ని ఇలా కొలిచి పెట్టుకున్న తర్వాత కరెక్ట్గా సరిపోయిందండి. ఇంతే తీసుకోండి, ఈ టేస్ట్ మీకు స్వీట్ ఇంతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, పాకం రావటానికి టైం తీసుకుంటుంది. ఒక వన్ గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టి బెల్లం కరిగించుకోవాలి. అంతవరకు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ కొబ్బరి చిప్ప, ఇలా ఎండు కొబ్బరి నేనండి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒక ఏడెనిమిది ఇలాచి వేసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బెల్లం ఇది ఏ బెల్లమైనా తీసుకోవచ్చండి, మీరు వైట్ బెల్లం తీసుకోకండి, అరిసెలకు సరిగా పనికిరాదండి వైట్ బెల్లము. ఇప్పుడు నేను ఫస్ట్ చూపిస్తున్నాను. బెల్లం కరిగిన తర్వాత స్ట్రెయిన్ చేశానండి, అది చూపించలేదు మీకు. ఫస్ట్ ఇలా వాటర్లో వేయగానే జస్ట్ మెల్ట్ అయిపోయింది చూడండి. అలా కాకుండా ఇప్పుడు సెకండ్ టైం చూపిస్తున్నాను. ఇప్పుడు వేయగానే ఈ బెల్లం అనేది మెల్ట్ అవ్వకుండా అలాగే ఉంది చూడండి. బెల్లం పాకం అనేది ఇంకా రావాలండి. నేను టూ మినిట్స్కి ఒకసారి మీకు వేసి చూపిస్తున్నాను. కొత్తగా చేసే వాళ్ళకు కూడా ఈ విధంగా చూపిస్తే చక్కగా అర్థమవుతుందని ఇలా చూపిస్తున్నానండి. ఇప్పుడు థర్డ్ టైం వేసినప్పుడు అస్సలు మూవ్ అవ్వట్లేదు చూడండి. మనం ఫింగర్తో ఇలా అంటేనే మూవ్ అవుతుంది. కొద్దిగా గట్టిగా కూడా అయింది పాకము చూడండి, ఇలా ఉండలాగా అయింది కొద్దిగా. ఒక టూ టూ మినిట్స్కే చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇంకా రాలేదండి, చేతిలోకి తీసుకుంటే కొద్దిగా ఉండలాగా రావాలి. మళ్ళీ ఫోర్త్ టైం వేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు వేయగానే వెంటనే గట్టిగా అయిపోయింది. ఇలా ముద్దలాగా కూడా వస్తుంది చూడండి. వెంటనే ఇలా ముద్దలాగా వస్తుంది, కానీ ఇంకా కొద్దిగా లూజ్గా ఉందండి, ఇంకా కొద్దిగా రావాలి పాకం అనేది. మళ్ళీ చూపిస్తున్నాను. ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వేయగానే చూడండి చక్కగా ముద్దలాగా వచ్చేస్తుంది. చేతికి ఇలా తీసుకోగానే ముద్దలాగా ఉండాలి. ఎన్నిసార్లు వాటర్లో వేసినా కానీ అలాగే ముద్దలాగా ఉండాలండి. ఇలా మెల్ట్ అవ్వకుండా ఉండాలి. ఇది కరెక్ట్ పాకం అండి. ఇంకా కొద్దిగా అయితే సరిపోతుందండి. ఇంతకంటే ఎక్కువ పాకం పట్టుకున్నా కానీ అరిసెల పిండి అనేది గట్టిగా అయిపోతుంది. అరిసెలు కూడా చేశాక గట్టిగా వస్తాయండి. అస్సలు ఎక్కువ పాకం పట్టకండి. మరి ఇప్పుడు ఇది చూడండి చక్కగా ఉండలాగా వచ్చేసింది. ఇంకా కొద్దిగా సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో ఈ స్టేజ్లోనే మనము మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడి, ఇలాచి పౌడర్ అది వేసుకొని కలుపుకోవాలండి. ఇది కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ పాకాన్ని స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించేసి ఇది మనము తడి బియ్య పిండిని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. కంగారు పడకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఒకరు వేస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉంటే చక్కగా ఈజీగా ఉంటుందండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ గీ వేస్తున్నాను. మీరు పాకంలో అయినా వేసుకోవచ్చండి, ఇప్పుడు వేసుకున్నా పర్వాలేదు, ఎప్పుడు వేసినా పర్వాలేదండి. ఇప్పుడు వేసి ఒక టూ టేబుల్ స్పూన్ గీ వేసుకొని అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి చూడండి. ఇంతకంటే గట్టిగా అయితే మళ్ళీ చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడుతుంది ఇది పిండి. అందుకే ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. సైడ్స్ అంతా ఇలా అంతా తీసేసి ఈ బౌల్లో వేసుకొని పైన అంతా ఈక్వల్ అనుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ అలా గీ వేసుకొని పైన ఇలా అంతా పైన గీ ఉండాలండి. పిండి ఆరనీయకూడదు. మనం అరిసెలు చేసుకునే వరకు కూడా ఇది చల్లారేంత వరకు ఇలా పెట్టుకోవాలి. క్యాప్ పెట్టేసి ఈ పిండిని చల్లారనివ్వాలి. చూడండి, మనం హాఫ్ గ్లాస్ ఎక్కువ తీసుకున్నాం కదా బియ్యము, అదే పిండి మిగిలిపోయింది నాకు ఇక్కడ. దీంతో సకినాలు చేస్తానండి, ఎప్పుడు కూడా ఇలాగే చేస్తుంటాను. ఈ పిండిని సకినాలు చేసేంత వరకు కూడా దీన్ని కూడా ఇలాగే అదిమి పెట్టి క్యాప్ పెట్టేసి పెట్టాలండి, ఆరనివ్వకూడదు దానికైనా కానీ. ఇప్పుడు ఆ పిండి చల్లారేంత వరకు వేరొక బౌల్లా కొద్దిగా నువ్వులు తీసుకొని నువ్వుల అరిసెల కోసం ఇది ప్రిపేర్ ఇలా చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల నువ్వుల అరిసెలకి నువ్వు అరిసె నుండి నువ్వులు విడిపోవండి ఆయిల్లో వేసినప్పుడు. అలా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇది అరిసెలు ఒత్తుకోవటానికి ఇలా ఒక ప్లేట్లో పెట్టి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పిండి చల్లారిపోయిందండి, ఆల్మోస్ట్ ఒక కొద్దిగా గోరువెచ్చగా ఉంది చూడండి. ఇప్పుడు కొద్దిగా గట్టిపడింది పిండి, కొద్దిగా గోరువెచ్చగా ఉందండి. చేతికి కొద్దిగా త వేడి తగులుతుంది అంతే. దానిపైన ఉన్న గీయే ఇలా చేతికి అనుకొని చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇంకా చల్లారిపోతే, మొత్తం చల్లారిపోతే ఇంకా కొద్దిగా గట్టి పడుతుంది. ఇంతకంటే ఎక్కువ అవుతే పాకం ఎక్కువ పట్టుకోవద్దండి, మరి ఎక్కువ ఉండపాకం పట్టినా కానీ పిండి అనేది గట్టి పడిపోతుంది. అరిసెలు కూడా గట్టిగా వస్తాయండి, క్రిస్పీగా వస్తాయి. అలా చేసుకోకూడదు, ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ. ఇలా చేసుకుంటే అరిసెలు ప్రతీది కూడా పొంగుతూ చాలా మెత్తగా చాలా బాగా వస్తాయండి. కంపల్సరీ ఈ విధంగా ట్రై చేయండి. కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ఆయిల్ కవర్ పైన అరిసె ఒత్తేసుకొని ఇది స్టవ్ పైన ఆయిల్ వేడి చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టకండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే లోపల పిండి పిండిలాగా ఉండి పైన తొందరగా కలర్ వచ్చేస్తుంది.
చూడండి, మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా పొంగి ఇలా చాలా మెత్తగా వస్తాయి. ప్రతి అరిసె కూడా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. కంపల్సరీ ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా ఈ కొలతలతో చేయండి, చక్కగా వస్తాయండి. ఈ కొలతలు మాత్రం ఈ విధంగానే తీసుకోండి. మళ్ళీ పాకం పట్టుకోవటం కూడా నేను చూపించిన విధంగానే అంతవరకే పట్టండి. మరీ ఎక్కువ పట్టినా కానీ, మరీ లేత పాకం పట్టినా కానీ అరిసెలు అనేటివి ఇలా ఆయిల్లో వేసినప్పుడు పగిలిపోతాయండి, సరిగా రావు. మొత్తము అరిసె అనేది పొంగకుండా పగిలిపోయి పిండి పిండిలాగా అయిపోతుంది. లేదా పాకం ఎక్కువ పట్టుకున్నా కానీ మీరు అరిసెలు అనేటివి గట్టిగా అవుతాయండి. చల్లారిన తర్వాత కూడా గట్టిగా క్రిస్పీగా అవుతాయి. ఈ విధంగా పట్ నేను చూపించిన విధంగా పట్టి చేశారంటే అరిసెలు మెత్తగా చాలా బాగా వస్తాయండి. లోపల పిండి పిండి లేకుండా ఎక్కువ రోజులు మెత్తగా చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. ఈ విధంగా కంపల్సరీ ట్రై చేయండి. చూడండి, ప్రతి అరిసె కూడా పొంగుతూ చాలా బాగా వస్తాయి. నువ్వులు అలా తడి చేసి పెట్టుకుంటే ఇలా ఆయిల్లో వేసినప్పుడు అస్సలు విడిపోవండి. ఇప్పుడు నువ్వుల అరిసెలు చూపిస్తున్నాను. ఇలా నువ్వుల్లో అరిసెల పిండిని కొద్దిగా తీసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా చేయండి, అస్సలు విడిపోవు నువ్వులు ఆయిల్లో వేసినప్పుడు. దీన్ని కూడా చక్కగా ఇలా ఒత్తుకొని ఈ అరిసె అనేది మరీ తిన్నగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలండి, అప్పుడు చక్కగా వస్తాయి. ఇప్పుడు దీన్ని కూడా చక్కగా చూడండి, చక్కగా పొంగుతుంది. అస్సలు పొంగకుండా ఒక్క అరిసె కూడా పొంగకుండా మెత్తగా పగిలిపోయినట్టు అస్సలు రావండి. పాకం అనేది అలా పట్టుకుంటే ఖచ్చితంగా చాలా బాగా వస్తాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ప్రతి అరిసె కూడా పొంగుతూ చాలా సాఫ్ట్గా రావాలి అంటే మీరు ఈ బియ్య పిండిని మిల్లులో పట్టించుకోవడం బెటర్ అండి. ఇంట్లో మిక్సీలో అయితే కొద్దిగా బరకగా ఉన్నా కానీ సరిగా రాకపోవచ్చు. లేకపోతే ఇంట్లో మిక్సీలో అయినా కానీ పిండి అనేది మెత్తగా పట్టుకోండి. ఇది మెయిన్. బియ్యం అనేది ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. వన్ డే నానబెడితే ఇంకా బెటర్ అండి. టెన్ టు ఫిఫ్టీన్ అవర్స్ ఖచ్చితంగా నాననివ్వాలి బియ్యాన్ని. బియ్యం ఆరబెట్టుకోవడము మరీ ఎక్కువగా కూడా డ్రై చేయొద్దు, ఎక్కువగా ఆరబెట్టొద్దు. తడి మొత్తం పోయి డ్రైగా అయ్యే వరకు ఆరబెట్టొద్దు. అలాగైనా కానీ అరిసెలు సరిగా రావు. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తాయండి ఎవరికైనా. ఈ పాకం అనేది నేను చూపించిన విధంగా మీరు పడితే ఖచ్చితంగా కరెక్ట్గా వస్తాయి. అసలు పాకం పట్టడం ఇంత తేలికనా అని మీరే అనుకుంటారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే ఇది ఫ్రై చేసుకోవటం కూడా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల లోపట పిండి పిండి అలాగే ఉండి సరిగా వేగదు లోపటి వరకు, పైనేమో తొందరగా కలర్ వచ్చేస్తుంది. అలాగే వన్ కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. లాస్ట్ ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు, అంతకంటే ఎక్కువగా తీసుకోకండి. మీకు కొలతలు సరిగా లేకున్నా కానీ ఈ అరిసెల పిండి ప్రిపరేషన్ అనేది కరెక్ట్గా ఉండదు. చూడండి, మొత్తం చల్లారిపోయిన తర్వాత ఇంకా కొద్దిగా గట్టి పడింది, అందుకే ఇప్పుడు కూడా చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ సగం అయిపోయిందండి నాకు చేయటము. ఈ పిండి లాస్ట్ వరకు కూడా ఇదే కన్సిస్టెన్సీలో ఉంటే చక్కగా వస్తాయండి. పిండి అనేది గట్టి పడదు. నేను చూపించిన విధంగా పాకం పట్టుకుంటే చూడండి ఎంత చక్కగా వచ్చాయో. మొత్తం పిండి చల్లారిపోయిన తర్వాత ఆయిల్ నాకు ఒక పావు కేజీ వరకు మిగిలిందండి. చూడండి పిండి మొత్తం అయిపోయే వరకు ఒక కేజీ ఆయిల్ తీసుకున్నానండి. ఒక పావు కేజీ ఆయిల్ మిగిలింది. చూడండి ప్రతి అరిసె కూడా ఎంత చక్కగా వచ్చాయో, అన్ని పొంగుతూ చాలా మెత్తగా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగా వస్తాయండి. మీరు మొదటిసారి చేసినా కానీ మీరే చేశారా అన్నట్టు మీరే నమ్మలేనంత సూపర్గా వస్తాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. పప్పు చెక్కలు ఇది వన్ కేజీ బియ్యం పిండితోని చూపిస్తున్నాను. ఈ కొలతలతో ఈ విధంగా చేశారంటే కొత్త వాళ్ళకైనా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా చేసి పెడితే నెల రోజులు నిల్వ ఉంచుకోవచ్చు. ముందుగా ఒక బేసన్లో ఒక వన్ కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. దీనికి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేశాను. అలాగే మీ కారానికి మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేను ఇది కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేశాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్లు నువ్వులు వేస్తున్నాను. ఇది వన్ టేబుల్ స్పూన్ కలోంజి, ఇది ఆప్షనల్. అలాగే చాప్ చేసిన ఫ్రెష్ కరివేపాకు ఇలా వేసుకోవాలి, కొద్ది ఎక్కువనే వేశాను. ఇది శనగపప్పు ఒక వన్ కప్పు వరకు ముందుగానే ఒక వన్ అవర్ బిఫోరే నానబెట్టుకున్నాను. ఈ నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకోవాలి. ఈ పప్పు వేసుకున్న తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ అయినా వేసుకోవచ్చు, వేడి ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ వేయించి పొట్టు తీసి కొద్దిగా నల్లకొట్టిన పల్లీలు వేస్తున్నాను. ఒక వన్ కప్పు వరకు వేస్తున్నాను. ఈ పప్పులు కొద్దిగా ఎక్కువనే వేసాను, బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి ఈ విధంగా వేస్తే. ఫస్ట్ ఈ పొడిపిండిలో ఈ బటర్ ఇదంతా చక్కగా మిక్స్ అయ్యేటట్టు ఇలా కలుపుకోవాలి. సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఈ పొడిపిండి కలుపుకున్న తర్వాత తర్వాత నేను కెటిల్లో వాటర్ వేడి చేసుకున్నాను. వేడి వాటర్ పోసుకుంటూ కొద్ది కొద్దిగా ఇలా స్పూన్తో కలుపుతున్నాను. ఈ పిండి అంతా చక్కగా ఇలా కలిసిన తర్వాత ఇప్పుడు స్పూన్ తీసేసి చేయితోని ఇలా కలుపుకోవాలి. ఇలా పిండిని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా అంతా ముద్దలాగా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని చెక్కలకు సరిపోయినంత చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలి. ఒక వాయికి సరిపోయినంత ఇలా ఉండలుగా తీసి పెట్టుకుంటున్నాను.
తర్వాత మిగతా పిండిని ఒక క్లాత్తో కానీ ఇలా కవర్ చేసి పెట్టాలి, ఆరనియకూడదు. పూరి ప్రెస్లో ఇలా ఆయిల్ కవర్ పెట్టేసి ఇలా చెక్కలు ఇలా ఒత్తుకోవాలి. ఈజీగా వచ్చేస్తాయి, ఒకరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. వాయికి సరిపోయినంత చేసుకొని ఇలా అన్నీ ఇలా చేసుకొని పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పిండి ఇలా కలుపుకుంటే చక్కగా వస్తాయండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ వేడి చేసుకొని ఈ అప్పాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి. మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి, అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా క్రిస్పీగా చక్కగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్క వాయి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వాయి పిండి అంతా అయిపోయే వరకు కూడా ఇలా వాయిల వైజ్గా వేసుకొని ఫ్రై చేసుకోవాలి చెక్కలన్నింటినీ. ఈ విధంగా ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. బెల్లం గవ్వలు, ఇది మైదా వాడకుండా గోధుమ పిండితో చూపిస్తున్నాను. ఇలా హెల్దీగా చేశారంటే, ఈ కొలతలతో ఈ విధంగా చేశారంటే ఎవరికైనా కొత్త వాళ్ళకైనా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. మొదటిసారి చేసినా కానీ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా ఒక బౌల్లో ఒక రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఒక రెండు పించులంతా సాల్ట్ వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల గీ వేసుకోవాలి, లేదా వేడి చేసిన ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేను గీ వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఆ గీ అంతా పిండికి పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రబ్ చేస్తున్నట్టుగా మిక్స్ చేసుకోవాలి. పిండి ముద్దని ఇలా అంటే ఇలా గడ్డలాగా రావాలి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి గవ్వలు. ఇప్పుడు ఇలా కలుపు పొడిపిండి కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి పిండిని. ఇలా కలుపుకొని కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని క్యాప్ పెట్టేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ పిండిని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా అంతా పిండి కలుపుకొని చిన్న చిన్నగా ఉండల్లాగా తీసుకోవాలి, చిన్న చిన్న ముద్దల్లాగా. చిన్న చిన్నగా తీసుకుంటే గవ్వ అలాగే తినేసేయొచ్చండి. ఇలా అన్నీ కూడా చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకున్న తర్వాత ఒకటి తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా అన్నీ రౌండ్గా చేసి పెట్టుకున్న తర్వాత ఈ గవ్వలు ఇలా ఫోర్క్తో చూపిస్తున్నాను, లేదా స్ట్రైనర్ పైన అయినా చేసుకోవచ్చు, గవ్వల పీట పైన అయినా చేసుకోవచ్చు. నేను దీనిపైన ఈజీగా ఎవరింట్లో అయినా ఉంటుంది కదండి ఫోర్క్ అనేది, దీంతో ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. అన్ని గవ్వలు కూడా ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. అన్ని ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ వేడి చేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే లోపల పిండి పిండిగా ఉండి చక్కగా వేగవు. ఇలా మంచిగా క్రంచీగా అయ్యి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక వన్ కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకోవాలి. ఈ బెల్లం వన్ కప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. చక్కగా మిక్స్ చేసుకొని ఇది ఏం పాకం రానవసరం లేదు, జస్ట్ ఇలా బెల్లం మెల్ట్ అయ్యి ఇలా బబుల్స్ లాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దింపేసి చూడండి గవ్వలు ఎంత చక్కగా ఫ్రై అయినాయో క్రంచీగా. ఈ గవ్వలల్లో ఈ బెల్లం పాకంని వేసుకోవాలి. ఈ బెల్లం సిరప్ అనేది ఇలా ఉండాలి. ఇదంతా చక్కగా ఇందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. జస్ట్ ఈ గవ్వలకి బెల్లం అంతా ఈ బెల్లం పాకం అంతా పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి, అంత కోటేయలాగా. ఇలా కోటయ్యేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత తీసి ప్లేట్లో చల్లారనివ్వాలి. చక్కగా దేనికి అదే విడిపోతుంది చల్లారిన తర్వాత. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇలా హెల్దీగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చా
murukulu ఇలా రెండు పిండిలు కలిపి చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. గుల్లగా చాలా కరకరలాడుతూ చాలా చక్కగా వస్తాయి. మీరు మొదటిసారి చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఈ విధంగా ఈ కొలతలతో చేశారంటే వేడి నీళ్ళు అవసరం లేకుండా ఈ విధంగా చేయండి, చాలా బాగుంటాయి. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే నెల నెలల పాటు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక రెండు కప్పుల బియ్యపిండి తీసుకుంటున్నాను. రెండు కప్పుల బియ్యపిండికి రెండు కప్పుల శనగపిండి వేసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవాలండి, సమానంగా వేసుకోండి, అలాగైతే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల వరకు బటర్ వేస్తున్నాను. బటర్ వేయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. లేదా మీరు నూనె వేడి చేసైనా వేడి వేడిది ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఇక్కడ కారం పొడి మీ తినే కారాన్ని బట్టి కారం వేసుకోవచ్చండి. నేనైతే ఒక రెండు టీ స్పూన్ల కారం పొడి వేస్తున్నాను. రుచికి తగినంత ఉప్పు వేసుకోవచ్చు మీరు. నేను ఒక one and half tea spoon వేసాను, కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ఇక్కడ నేను వాము వేయట్లేదండి, వాము పొడి వేస్తున్నాను. వాము ఇలా మిక్సీ పట్టి వేస్తున్నాను. ఒక రెండు టీ స్పూన్ల వాము పొడి వేసాను. అలాగే మూడు టీ స్పూన్ల నల్ల నువ్వులు వేస్తున్నానండి నేను. మీరు తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, ఏ నువ్వులైనా వేసుకోవచ్చు. మూడు టీ స్పూన్లు సరిపోతాయండి. ఇంకొక వన్ టీ స్పూన్ వరకు కూడా వేసుకోవచ్చు కావాలంటే. దీంట్లో నువ్వులు ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ పొడి పిండినంతా ఈ బటర్ అంతా కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతనే తగినన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. మామూలు వాటరేనండి. ఇలా కలుపుకోవాలి. పిండి ఇలా కలిపెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము మురుకుల బిళ్ళ తీసుకోవాలండి. ఈ మురుకుల బిళ్ళ తీసుకొని మురుకుల గొట్టంలో ఫిక్స్ చేసుకున్న తర్వాత పెట్టుకున్న తర్వాత మురుకుల గొట్టంలో కావాల్సినంత పిండి నీళ్ళ తీసుకొని మురుకుల గొట్టంలో పెట్టేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. మురుకుల గొట్టంలో నుండి చక్కగా వచ్చేటట్టుగా చూసుకొని కలుపుకోవాలి. ఇలా స్ట్రెయినర్ పైన ఆపోజిట్ పెట్టి ఇలా ఒత్తిన తర్వాత డైరెక్ట్ నూనెలో వేసేయొచ్చండి. చెయ్యి కాలుతుంది అలాంటిది ఏం భయం లేకుండా. లేదా మీరు ఒక ప్లేట్ పైన అయినా ఒత్తి ఇలా వేసుకోవచ్చు. ఇలా స్ట్రెయినర్ పైన అయితే చాలా బాగా అసలు చెయ్యి కాలదు, చక్కగా తొందరగా అయిపోతుందండి. వెంట వెంటనే ఒత్తి వేసేసుకోవచ్చు. నూనె వేడి చేసుకొని హై ఫ్లేమ్లో వేడి చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ murukulu వేసుకోవాలండి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. అలాగైతే చక్కగా కాలుతాయి. హై ఫ్లేమ్లో కాలితే పైన తొందరగా మాడిపోయినట్టుగా అయ్యి లోపల చక్కగా కాలకపోవచ్చు. మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా మంచి కలరు క్రిస్పీగా అయ్యే వరకు కాల్చుకొని చల్లారిన తర్వాతనే స్టోర్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా ఈ కొలతలతో ట్రై చేయండి. ఎవరికైనా పర్ఫెక్ట్గా చాలా రుచిగా వస్తాయి, చాలా గుల్లగా కూడా వస్తాయి. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. నెల రోజుల పాటు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.